ఈరోజు వీడియోలో బ్లౌజ్కి వెనక భాగంలో నడుము పట్టి వేస్తాం కదండి, ఆ నడుము పట్టీకి హెమ్మింగ్ చేసే పని లేకుండా అలాగే మిషన్ కుట్టు పైకి కనిపించకుండా మనం ఎలా కుట్టు వేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఎంతటి జారిపోయే క్లాత్ అయినా సరే మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ నిలబడాలి అన్నా, రౌండ్ షేప్ రావాలి అన్నా చెస్ట్ దగ్గర మనం ఎలా స్టిచ్ వేయాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది ఒక్కటేనండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మనం ఇప్పుడు బ్లౌజ్కి లైనింగ్ క్లాత్ని మెయిన్ బ్లౌజ్ పీస్కి కుట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పావించు ఖర్చు పెట్టుకున్నాం కదా కటింగ్లో, అదే విధంగా ఇప్పుడు పావించు గ్యాప్తో మనము ఈ బ్లౌజ్ పీస్కి లైనింగ్ క్లాత్ని కుట్టుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత రెండించులు వెడల్పు ఉన్న క్లాత్ని తీసుకొని మనకి నడుముకి ఎంత పొడవు అయితే సరిపోతుంది అంత పొడవు ఉండాలి. క్లాత్ అనేది రెండించులు వెడల్పు ఉండాలి. ఈ విధంగా మెయిన్ బ్లౌజ్ పీస్ పైన ఇది స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ అనేది లోపల ఉండాలి, మెయిన్ బ్లౌజ్ పీస్ అనేది బయట వైపుకు ఉండాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా సపరేట్ చేసేసుకొని ఈ పట్టీ లైనింగ్ వైపు ఉండేలా చూసుకొని పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా లైనింగ్కి ఫోల్డ్ చేసేసుకొని ఈ ఫోల్డింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ లైనింగ్ పైనే కుట్టుపడేలాగా వేసుకోవాలి. నేను చెప్పడం కన్నా మీకు వీడియో చూస్తేనే క్లారిటీగా అర్థమవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని క్లారిటీగా గమనించండి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఒక పావించుకి లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ ఫోల్డింగ్ పైన కుట్టు ఉండాలి. ఈ విధంగా ఇది ఓన్లీ లైనింగ్ మీదే ఈ కుట్టు అనేది పడుతుందండి. మనకి శారీలో బ్లౌజ్ మీద ఈ కుట్టు అనేది పడదు, అది పైకి కనిపించదు. చూస్తున్నారు కదా, లైనింగ్ పైనే ఇలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండిటిని ఈ విధంగా లోపల వైపుకి తిప్పేసుకొని గోరుతో రఫ్ చేసేసుకోండి. లేకపోతే ఈ మిషన్కి అంచులు ఉంటాయి కదా, అంచులతోనైనా వీడియోలో చూపిస్తున్న విధంగా రఫ్ చేసేసుకున్నారంటే వెనుక భాగం స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇలా రఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని మెయిన్ బ్లౌజ్ పీస్ని ఈ విధంగా కుట్టు వేస్తున్నాను. ఎక్కడ లూజ్ అనేది లేకుండా నీట్గా సర్దుకుంటూ ఈ రెండింటిని జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్లో నడుము పట్టి పైకి కనిపించకుండా హెమ్మింగ్ చేసే పని లేకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకున్నారంటే బ్యాక్ పార్ట్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. పైకి కూడా లేగదనమాట. చాలామందికి వెనక భాగం పైకి లేచిపోతుంది అని కంప్లైంట్స్ ఇస్తారు కదా, అలా అయితే పైకి లేగకుండా స్టిఫ్గా ఉంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి, హెమ్మింగ్ చేసే టైం సేవ్ అవుతుంది.
ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసి పక్కన పెట్టేసుకోండి. నేను డాట్స్ స్టిచ్ చేయడం అయితే చూపించట్లేదండి. చూసారు కదా వెనక భాగం ఎంత నీట్గా వచ్చిందో. ఆల్రెడీ మన వీడియోస్లో డాట్స్ స్టిఫ్గా ఎలా స్టిచ్ చేయాలి అనేది చాలా వీడియోస్ అయితే చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియోస్ని కూడా చెక్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఈ లైనింగ్ క్లాత్ని మెయిన్ బ్లౌజ్ పీస్కి ఈ విధంగా జాయిన్ చేసుకోండి. జాయిన్ చేసుకునేటప్పుడు ఎక్కడ లూజ్ అనేది లేకుండా జాగ్రత్తగా క్లాత్ని సర్దుకుంటూ జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కటింగ్ చేసేసుకోండి. బ్లౌజ్ స్టిచ్చింగ్లో మాటలు వినడం కన్నా, చెప్పేది వినడం కన్నా అది చూస్తేనే మన బుర్రకు అనేది ఎక్కుతుంది. కాబట్టి వీడియోని క్లారిటీగా గమనించండి. ఇప్పుడు ఎలా డాట్స్ స్టిచ్ వేయాలో చూపిస్తాను. హుక్స్ల పట్టీ దగ్గర నుంచి డాట్ మెయిన్ డాట్ వచ్చేసి నాలుగు ఇంచుల దగ్గర రావాలండి. ఈ మెయిన్ డాట్కి ఒకటిన్నర అటువైపుకి, ఒకటిన్నర ఇటువైపుకి, ఇది డాట్ వెడల్పు అనమాట. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు. ఇది నాలుగు ఇంచుల వెడల్పు దగ్గర రావాలి. ఈ డాట్ వచ్చేసి నాలుగు ఇంచు వెడల్పు దగ్గర వేసుకోవాలి మనము మెయిన్. ఇప్పుడు ఈ ఒకటిన్నరని అటు ఇటు మార్క్ చేసుకున్నాం కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్స్ పెట్టేసుకోండి. ఇదే బ్లౌజ్కి మెయిన్ డాట్ అండి. మెయిన్ డాట్ మనకి నాలుగు ఇంచుల దగ్గర రావాలి. వెడల్పు వచ్చేసి ఈ డాట్కి మూడు ఇంచులు. ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకొని మనం చంక దగ్గర వేసుకునే డాట్ ఈ విధంగా పట్టుకొని మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకొని చంక దగ్గర వేసుకునే డాట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు డాట్స్కి మధ్య రెండున్నర ఇంచులు గ్యాప్ అయితే ఉండాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్ షేపు కరెక్ట్గా వస్తుంది. మీకు షార్ప్గా కావాలి అనుకుంటే ఒకటిన్నర ఇంచులు గ్యాప్ ఉంచుకోండి. మీకు రౌండ్ షేప్ కావాలి అనుకుంటే కనుక రెండున్నర ఇంచులు గ్యాప్ ఉంచుకోండి. ఇప్పుడు అటు ఒక పావించు ఇటు ఒక పావించు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ చంక దగ్గర వేసుకునే డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ల పట్టి ఎంత పొడవు ఉందో చెక్ చేసుకోండి. హుక్స్ల పట్టి ఆరు ఇంచులు ఉంది. ఆరు ఇంచుల్లో సగం మూడు ఇంచులు. ఈ మూడు ఇంచులకి పైనే రావాలి కానీ కింది వైపున మాత్రం ఈ హుక్స్ పట్టి దగ్గర డాట్ అనేది రాకూడదు. ఇప్పుడు దీనికి దీనికి కూడా రెండున్నర ఇంచులు గ్యాప్ ఉండేలా చూసుకొని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది కూడా ఒక పావించు అటు పావించు ఇటువైపులో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్స్ పైనే నేనైతే స్టిచ్ వేస్తున్నాను. ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ బ్లౌజ్ అండి. Forty four inches blouse, height వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అనమాట. ఎవరికైనా సరే పదిహేను ఇంచుల పొడవు, నలభై నాలుగు ఇంచుల వెడల్పు ఉంటే కనుక బ్లౌజు ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. అంటే డాట్స్ మూడు ఇంచుల వెడల్పుతో, రెండున్నర ఇంచుల పొడవుతో.
ఈ విధంగా కనుక మీరు స్టిచ్ చేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మీకు షార్ప్గా కావాలి అనుకుంటే ఇప్పుడు మనం ఈ డాట్స్ దగ్గర రెండున్నర ఇంచుల గ్యాప్ అయితే ఇచ్చాం కదా, మీకు షార్ప్గా కావాలి అంటే సూదిగా కావాలి అనుకుంటే కనుక ఒకటిన్నర ఒకటి అంటే మనకి డాట్స్ అనేవి దగ్గరగా ఉన్నాయనుకోండి, వాటి మధ్యలో గ్యాప్ అనేది లేకుండా దగ్గర దగ్గరగా వచ్చేసినాయి అనుకోండి, మనకి షార్ప్గా వస్తుంది. అదే కొంచెం డాట్స్ దూరం దూరంగా ఉన్నాయనుకోండి రౌండ్ షేప్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, నేను మార్క్ చేసుకున్న మూడు డాట్స్ అయితే స్టిచ్ చేసేసాను. చూడండి షేప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇది సిల్క్ జార్జెట్ క్లాత్ అండి. ఈ క్లాత్ ఈ విధంగా డాట్స్ వేసిన తర్వాత మనకి షేప్ బెల్ట్ స్టిచ్ చేయకుండానే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది నిలబడింది. చూసారా కప్ సైజు ఎలా వచ్చిందో. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం నేను మెయిన్ బ్లౌజ్ క్లాత్నేమో టూ ఫోల్డ్ అంటే టూ లేయర్స్ కింద తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ని ఒక లేయర్ కింద తీసుకున్నాను, ఎందుకంటే లైనింగ్ క్లాత్ నాకు సరిపోలేదనమాట. ఇప్పుడు అటువైపుకి ఇటువైపుకి ఈ విధంగా పెట్టేసుకుని షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. నేను చెప్పడం కన్నా వీడియోని గమనించండి, మీకు బ్లౌజు ఎలా స్టిచ్ చేస్తున్నానో అర్థమవుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న కొంచెం కొంచెం దారాలు ఉంటాయి కదా, వాటిని కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని ఈ విధంగా పైకి తిప్పేసుకుని ఇప్పుడు ఈ క్లాత్ పైన ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇది సిల్క్ కదా, ఇలా కుట్టుకుంటే మనకి కదలకుండా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. చాలామంది షేప్ బెల్ట్ పైన పైన కుట్టు కనిపిస్తుంది అంటారు, ఏమీ కాదండి, చూడ్డానికి కుట్టు కనిపించినా మాత్రం ఫిట్టింగ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వెనక భాగం తీసుకొని మనకి ఈ షేప్ బెల్ట్ ఎంత పొడవు ఉండాలో చూసుకుని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకొని ఫోల్డ్ చేసుకోండి లోపల వైపుకు. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోండి.
బిగినర్స్కి ఈ మెథడ్ అయితే చాలా బాగా అర్థమవుతుందండి, అందుకే ఈ మెథడ్లో అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ ఖర్చుని లోపల వైపు ఫోల్డ్ చేసేసుకొని ఈ ఫోల్డింగ్ పైన కూడా ఒక స్టిచ్ వేసుకోండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని
వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని యూట్యూబ్ అయితే రికమెండ్ చేస్తుంది. అలాగే నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. చూస్తారు కదా, ఈ విధంగా షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేసేసాను అనమాట రెండిటికి. చూడండి పై వైపు కూడా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఒకటిన్నర ఇంచుల వెడల్పు ఉన్న క్లాత్ని తీసుకుని హుక్స్ల పట్టి వైపు ఎంత పొడవు ఉందో చూసుకుని ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. టూ ఫోల్డింగ్స్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు పై వైపుకి తిప్పి పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోండి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని లోపల వైపుకి తిప్పుకొని ఈ క్లాత్ కూడా లోపల వైపుకి తిప్పేసుకోవాలి హుక్స్ పట్టి. ఇప్పుడు ఈ చివరన ఒక కుట్టు వేసుకోండి.
ఈ చివరికి వచ్చేసరికి ఈ అంచులు అనేవి లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. అప్పుడు మనకి హుక్స్ల పట్టి అనేది నీట్గా ఉంటుందండి.
చూసారు కదా హుక్స్ల పట్టి ఎంత నీట్గా వచ్చిందో, షేప్ అనేది ఎలా నిలబడిందో. ఇప్పుడు కాజాలు పట్టి స్టిచ్ చేయడానికి రెండించుల వెడల్పు ఉన్న క్లాత్ని తీసుకొని ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ చేసుకొని ఇది లైనింగ్ బ్లౌజ్ వైపు స్టిచ్ చేసుకోవాలి. అంటే ఇది లైనింగ్ క్లాత్ వైపు స్టిచ్ వేసుకోవాలి. దీనిపైన కూడా ఒక స్టిచ్ వేసుకోండి. వీడియోని క్లారిటీగా గమనించండి, మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఎలా స్టిచ్ చేయాలి అనేది. కొన్ని చెప్పడం కన్నా చూస్తేనే అర్థమవుతాయండి, అందుకనే నేను ఎక్కువసార్లు వీడియోని గమనించండి గమనించండి అని చెప్తున్నాను. ఇప్పుడు దీని లోపల వైపు పై వైపుకి ఈ విధంగా తిప్పేసుకొని దీని అంచున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకొని ఈ అంచులు అనేది లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు ఇంచు గ్యాప్లో ఇంకొక కుట్టు వేసుకున్నారంటే కాజా వేసుకోవడానికి సరిపోతుంది. ఇలా ఒక పావు ఇంచు గ్యాప్లో ఇంకొక కుట్టు వేసుకొని ఈ రెండింటి మధ్యలో మనం కాజా అనేది కుట్టుకోవాలి. హెల్త్ బాగోక మాట్లాడుతుంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎక్కువగా దగ్గు అనేది వచ్చేస్తుందండి, అందుకే నేను ఫాస్ట్గా మాట్లాడలేకపోతున్నాను.